నరసరావుపేట పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో వరద బాధితులకు సహాయం. ఇక పూర్తి సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో పల్నాడు జిల్లా నరసరావుపేట జనసేన పార్టీ పట్టణ ఉపాధ్యక్షులు మేడిశెట్టి రామారావు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో వరద బాధితుల సహాయార్థం అవనిగడ్డకు బుధవారం రాత్రి ఏడు గంటల సమయంలో నరసరావుపేట పార్టీ కార్యాలయం నుండి సుమారు రెండు లక్షల రూపాయల వరకు సంబంధించిన బట్టలు, సరుకులు, మెడిసిన్ తదితర సామాన్లను పల్నాడు జిల్లా నరసరావుపేట పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నరసరావుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జి సయ్యదు జిలానీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
ఇటీవల భారీ వర్షాల వల్ల దెబ్బతిన్న ప్రాంతాలకు మరి ఈరోజు నర్సాపేట నుంచి యుఎస్లో ఉన్న ప్రతి చందనం గారు మరి వారి మిత్ర బృందం నర్సాపేట నుంచి అవనిగడ్డ దివిసీమ ప్రాంతానికి వివిధ గ్రామాలకి మరి సుమారు రెండు లక్షల వాల్యూ గల దుప్పట్టు బట్టలు మరి వాళ్ళు పంచడానికి ఈరోజు నర్సాపేట జనసేన పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరుతుంది లారీ. ఈ సేవా కార్యక్రమం మరి మన పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని వారు ఈ పని చేయడం చాలా ఆనందంగా ఉంది. నర్సాపేట నుంచి పోవటం ఇంకా ఆనందంగా ఉంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన.